కాకలు తిరిగిన రాజకీయ నాయకులను మట్టి కరిపించి ఉదయగిరి రాజకీయ చరిత్రను తిరగరాస్తూ నవశకానికి నాంది పలుకుతూ రేపు అసెంబ్లీలో అధ్యక్ష అనబోతున్న శాసనసభ్యులు కాకర్ల సురేష్ గారికి హార్దిక శుభాకాంక్షలు. గంగపట్ల మాలకొండయ్య, తెలుగుదేశం పార్టీ నాయకులు, తొమ్మిదవ మైలు.
కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండురా ఎదలా టీడీపీ.
అనతి కాలంలోనే కావలి ఉదయగిరి ప్రజల హృదయాలలో సుస్థిర స్థానం ఏర్పాటు చేసుకొని జనం జనం ప్రభంజనం అంటూ విజయ దుందుబి మోగించి అసెంబ్లీలో అడుగు పెట్టబోతున్న శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి గారు, కాకర్ల సురేష్ గారికి హార్దిక శుభాకాంక్షలు. చిత్తాబత్తిన మస్తాన్ రెడ్డి, తెలుగుదేశం పార్టీ మాజీ మండల కన్వీనర్, జలదంకి మండలం చిత్తాబత్తిన విజయలక్ష్మి, ఎంపీటీసీ, బీకే అగ్రహారం.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాల.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ఉదయగిరి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ గెలవడానికి తెలుగుదేశం, బీజేపీ, జనసేన నాయకులు ఎంతగానో కృషి చేశారని ఎమ్మెల్యే కాకర్ల సురేష్ తెలిపారు. ఈ సందర్భంగా వారు జలదంకి మండలం జమ్మలపాలెం నుంచి విజయోత్సవ ర్యాలీ నిర్వహించారు.
మండలం జమ్మలపాలెం నుంచి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ ప్రమాణ స్వీకారం చేసి నియోజకవర్గానికి విచ్చేస్తున్న సందర్భంగా తెలుగుదేశం పార్టీ నాయకులు సందర్భంగా వారు ఘనంగా ఆయనకు స్వాగతం పలికారు. అనంతరం ఆయన మాట్లాడుతూ పార్టీ కోసం కృషి చేస్తున్న ప్రతి ఒక్కరికి అండగా ఉంటానని ఆయన తెలిపారు. ఎన్డీఏ కూటమి గెలుపు కోసం తెలుగుదేశం, బీజేపీ, జనసేన నాయకులు కృషి చేశారన్నారు. ఈ కార్యక్రమంలో మండల కన్వీనర్ పులిగుంట మధుమోహన్ రెడ్డి, పంచాయతీ వైస్ సర్పంచి కూరపాటి మాలకొండారెడ్డి, జయచంద్రారెడ్డి, పూనూరు భాస్కర్ రెడ్డి, సుబ్బారెడ్డి, కంచర్ల వినోదనాయుడు, మునగాల తిరుమలరెడ్డి, గంటా అశోక్ నాయుడు, సుధీర్, నిమ్మలపల్లి రామ్ చైతన్య, నక్కా మాధవరావు, ఐటీడీపీ నాయకులు ఏగూరి రఘు, గంగపట్ల మాలకొండయ్య, తెలుగుదేశం, బీజేపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు, నందమూరి అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
పవను పవను బండి కదిలి పవను. అప్పలనాయుడు బండి కాదు, బండి ముందు బానిండి. తమ్ముళ్ళు బండి బానిండి తమ్ముళ్ళు. అంజనాయుడు సుబ్రహ్మణ్యం ఒక కేసు ఆర్డర్ అయ్యి కేసు ఆటో ఎత్తుకోరా, బండిలోకి ఎత్తుకోరా. నేను కేసు ఎత్తుకోరా. తమ్ముడు డీజే ముందు బాని, దయాకర డీజే ముందు బాని అమ్మా.
పదే పదే సిద్ధం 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 అంటారు. దేనికైనా సిద్ధం, జైలుకి వెళ్ళేదానికి సిద్ధం, జైలుకు పంపించేదానికి మీరు సిద్ధమా అని ప్రజలందరూ నేను అడుగుతున్నా.
ఆయ్ సరిపోతారు. ఏయ్ బలమడ ఏయ్ ఏయ్.
అందరికీ నమస్కారం అండి. వేదిక మీద ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకులకి, అలాగే వేదిక ముందున్న పెద్దలకి, నాయకులకి, తెలుగుదేశం పార్టీ అభిమానులకి, జలదంకి మండలం ప్రజలకి, అలాగే ఇతర మండలాల నుంచి వచ్చిన నాయకులకి, ప్రజలకి అందరికీ కూడా నా శిరస్సు వంచి నమస్కరించుకుంటా ఉన్నాను. ముఖ్యంగా జలదంకి మండలంలోని ఓటర్ మహాశయులందరికీ కూడా నా పాదాభివందనం చేస్తున్నాను. మీ రుణం జన్మలో తీర్చుకోలేనిది. అత్యధిక మెజారిటీతో గెలిపించడం జరిగింది. రాబోయే రోజుల్లో ప్రతి ఒక్కరిని కలవడం జరుగుతూ ఉంది. ప్రతి పంచాయతీకి, ప్రతి ఊరికి వస్తాను. ప్రతి ఒక్కరిని కలవడం జరుగుతూ ఉంది. మన వింజమూరులో తెలుగుదేశం పార్టీ ఆఫీస్ ఉంటుంది, మన ఆఫీస్ ఉంటుంది, ఎమ్మెల్యే ఆఫీస్ అక్కడే ఉంటుంది. దయచేసి మీరు ఎవరికైనా అవసరం ఉంటే ఒక్కొక్క వారం రోజులు కొద్దిగా టైట్గా ఉంటుంది, తర్వాత మీరు దయచేసి అక్కడికి రండి. ఏ సమస్యలు ఉన్నా కూడా మన ఊరికి వచ్చే పంచాయతీలో కూర్చొని మన సమస్యలన్నీ పరిష్కరించుకునే దానికి ముందుకు పోదాం. అలాగే తెలుగుదేశం పార్టీకి మన అధినేత చంద్రబాబు గారికి, లోకేష్ బాబు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, అలాగే మోడీ గారికి, మూడు పార్టీల కూటమికి, జనసేన కార్యకర్తలకి ముఖ్యంగా, అలాగే బీజేపీ కార్యకర్తలకి, బీజేపీ నాయకులకి ఎంతో మంది ఎంతో మంది కృషి ఉంది దీని వెనకాల. ఉదయగిరి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ కోట మీద జెండా ఎగరవేయడానికి ప్రతి ఒక్కరి కష్టం ఉంది, ఎంతో మంది కష్టం ఉంది, ఎన్నో పార్టీల కష్టం ఉంది, ఎంతో మంది సాక్రిఫైస్ ఉంది ఇక్కడ. అవన్నీ గమనించుకొని ఒకరినొకరు గౌరవించుకుంటా ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. దయచేసి కార్యకర్తలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ప్రతి పంచాయతీలో సమస్యలు ఉన్నాయి, సమస్యలు లేవని నేను చెప్పడం లేదు. గత ఐదేళ్లుగా కొన్ని సమస్యలు ఉన్నాయి, వాటి గురించి ఆవేశాలకు వెళ్లకుండా దయచేసి కొద్దిగా ఓపికగా ఉండండి. మనం అన్ని సమస్యలు పరిష్కరించుకుందాం. ఎవరు ఎటువంటి గొడవలు పెట్టుకోవద్దు. మనం పంచాయతీలో కూర్చొని, రచ్చబండ దగ్గర కూర్చొని మనం అన్ని పరిష్కరించుకుందాం. చెబుదాం, నచ్చ చెబుదాం. ఎవరైనా ఇంతకుముందు ఏదైనా సమస్యలు ఉన్నా కూడా ఆ కేసులు కానీ వాటి గురించి కూడా రివ్యూ జరుగుతుంది. అందరూ ధైర్యంగా ఉండండి. ప్రతి ఒక్కరి వెనకాల కాకర్ల సురేష్ ఉంటాడు. ఎవరైనా సరే మీకు ఎటువంటి ఇబ్బంది రానివ్వను. ప్రతి ఒక్కరి వెనకాల, ప్రతి కుటుంబంలో ఏ కష్టం వచ్చినా కూడా నేను నిలబడతాను. రాబోయే ఐదేళ్లలో కూడా మనం చేయాల్సింది చాలా ఉంది. మన మీద బాధ్యత ఉంది, నా మీద పెద్ద బాధ్యత ఇది. ఇది చిన్న బాధ్యత కాదు. ఐదేళ్లుగా కనీసం తాగునీరు లేదు, వాటి మీద దృష్టి పెట్టడం జరిగింది. గత ఇరవై రోజులుగా కూడా చాలా మంది ఇండస్ట్రియలిస్ట్ని కలవడం జరిగింది, పరిశ్రమలు తీసుకురావడానికి. అదే పని మీద ఉన్న ఓటింగ్ అయినప్పటి నుంచి, ఓటింగ్ తేదీ అయినప్పటి నుంచి నేను ఎక్కడికి వెళ్ళలేదు, అమెరికా కూడా వెళ్ళలేదు. అమెరికా వెళ్ళాను అనుకున్నారు, మధ్యలో ఒక వారం రెండు వారాలు నేను అమెరికా కూడా వెళ్ళలేదు. ఆ రెండు వారాలు కానీ గత రెండు మూడు వారాలుగా కూడా వీలైనంత మందిని కలవడం జరుగుతూ ఉంది. ఇది మెట్ట ప్రాంతం, మాకు సహాయం చేయండి అని చెప్పి చాలా మంది ఇండస్ట్రీ ఇండస్ట్రియలిస్ట్ని కలవడం జరుగుతూ ఉంది.
మొదటి మొట్టగా మనం నీటి సమస్య మీద, తాగునీరు సమస్య మీద పోరాటం చేయబోతున్నాం. తర్వాత ఉద్యోగాల మీద పడదాం. పరిశ్రమలు తీసుకురావాలి, ఉద్యోగాలు కావాలి మనకు. వన్ బై వన్ చేసుకుంటా వెళ్దాం. ఈ లోపల మీకు ఏ అవసరం ఉన్నా, ఏ చిన్న కష్టం ఉన్నా కూడా మా దగ్గరికి రండి. ఫోన్లు కూడా అందుబాటులో ఉంటాం. మీకు అందుబాటులో ఉండే విధంగా మన సిస్టమ్ కూడా పెట్టుకుందాం. ప్రతి పంచాయతీలో రచ్చబండ పెట్టుకోవడం జరుగుతుంది. ప్రజా దర్బారు నిర్వహించడం జరుగుతుంది. లోకేష్ బాబు గారు ఎలా ప్రజా దర్బారు స్టార్ట్ చేశారో అలాగే మన ఉదయగిరి నియోజకవర్గంలో ప్రతి మండలంలో కూడా చేయబోతా ఉన్నాము. అందరికీ అండగా ఉంటాను. అలాగే మీ అందరికీ కూడా ఇక్కడికి వచ్చినందుకు నా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. మీ ఆశీర్వాదాలు ఇచ్చినందుకు, ముఖ్యంగా ఓటేసి జలదంకి మండలంలో మమ్మల్ని నన్ను గెలిపించినందుకు మరొక్కసారి శిరస్సు వంచి నమస్కరించుకుంటా ఉంటాం. జై తెలుగుదేశం, జై పవన్ కళ్యాణ్, జై జనసేన, జై బీజేపీ, జై నరేంద్ర మోడీ. Thank you.
సేవా తత్పరుడు, స్నేహశీలి, తొలి ప్రయత్నంలోనే ఉదయగిరి బాద్షాగా తెలుగుదేశం జెండాను రెపరెపలాడిస్తూ ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో ప్రమాణ స్వీకారం చేయబోతున్న శాసనసభ్యులు కాకర్ల సురేష్ గారికి హార్దిక శుభాకాంక్షలు. మందాడి నవీన్ చౌదరి, గట్టుపల్లి, నల్లపనేని మణితేజ నాయుడు, గోపన్నపాలెం.
త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా.